ఈ వీడియోలో నకులుడు గురించి తెలుసుకుందాం. ఈయన మహాభారతంలోనే చాలా అందమైన వ్యక్తి. నకులుడు పాండురాజుకు ఆయన భార్య అయిన మద్రీదేవికి జన్మించినాడు. అశ్విని దేవతల వరంతో ఈయన జన్మించాడు. అందుకనే ఈయన అశ్విని పుత్రుని కూడా పిలుస్తారు. నకులుడు గుర్రాలకి డాక్టర్గా పనిచేసేవాడు, అంటే గుర్రాలకి వైద్యం చేసేవాడు. ఈయన అందులో నిపుణుడు. అలాగే ఈయన అశ్విని దేవతల వరంతో పుట్టడం వల్ల ఈయనకి వైద్యం బాగా తెలుసు. ఆ నకులుడికి కత్తి యుద్ధంలో చాలా ప్రావీణ్యం ఉంది. ఈయన కత్తి యుద్ధంలో చాలా బాగా చేస్తాడు కత్తి యుద్ధాన్ని. నకులుడు ఆయనకున్న కవచం పేరు నందకం. నకులుడు మహాభారతం యుద్ధంలో అర్జునుడు కృష్ణుడు సరసన చేరి భయంకరమైన యుద్ధాన్ని సాగించాడు. అందరూ హిమాలయాలకు వెళ్ళేటప్పుడు నకులు కూడా వాళ్ళతో వెళ్ళడంతో ఆయన అస్వస్థకు గురయ్యి అక్కడే పడిపోయాడు. తర్వాత ఆయన మరణించాడు. అప్పుడు భీముడు అంటాడు, ఎంత అందం ఉన్నా కానీ గర్వం ఉండకూడదు, ఆ గర్వమే తన జీవితాన్ని నాశనం చేసింది అని చెప్తాడు. మనం కూడా ఎంత అందంగా ఉన్నా కానీ అది ఒక వయసుకు మాత్రమే పరిమితం. ఆ తర్వాత ఆ అందం అనేది ఉండదు. సో అందంగా ఉన్నానని గర్వపడొద్దు. ఇంతటితో ఈ వీడియో సమాప్తం.